నిహారిక ఏ బెదురు భయం లేకుండా కూర్చుంటే దీనికి ఎంత పొగరు అనుకున్నాను. ఇంత జరిగినా కూడా దీనిలో మార్పు రాలేదు అనుకున్నాను. దానికి కారణం తరువాతే తెలిసింది అని చెప్పి అవని చెప్తుంది. ఇక అవని నిహారిక వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నిహారిక చాటుగా బెడ్రూమ్లోకి తీసుకెళ్ళినాయి మాట్లాడిన మాటలన్నింటినీ కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏంటవని, నీ అత్తమామలు విడాకులని చెప్పి నన్ను బెదిరించి రమ్మంటే బెదిరించడానికి వచ్చావా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటే, బెదిరించడానికి రాలేదు, నువ్వు చేసిన తప్పుకు పనిష్మెంట్ అదని చెప్పడానికి వచ్చాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, ఆ కుటుంబం నుంచి నన్ను కోడలిగా తరిమేయటం మీ వల్ల కాదు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటే, ఎందుకు కాదు అని అవని అడుగుతూ ఉంటే, ఏ రోజుకైనా వేదవతి స్థానం నాదే, ఆ దేవుడు కులదైవం సపోర్ట్ నాకుంది అని నిహారిక చెప్తూ ఉంటే, ఛీ, నీకు ఇంత జరిగినా పశ్చాత్తాపం రాలేదన్నమాట, ఇంకా నీకు దైవం సపోర్ట్ ఉందని ఎలా అనుకుంటావు అని చెప్పి నిహారికను అవని అడుగుతూ ఉంటే, నేను ప్రెగ్నెంట్ అని చెప్పి నిహారిక అంటుంది. ఆ మాట విని అవని ఒక్కసారి షాక్ అవుతుంది. మీరు విడాకులు అనే ఆయుధాన్ని వాడుకుందాం అనుకుంటే ఆ దేవుడు నాకు ప్రెగ్నెంట్ అనే ఆయుధాన్ని అందించాడు. ఇంకా నాకు విడాకులు ఎలా ఇవ్వగలరు? ఏ కోర్టు నాకు విడాకులు ఇస్తుంది? నా కడుపున ఆ వంశ వారసుణ్ణి మోస్తున్నాను. మీరు అనుకున్న విడాకులు జరగవు అని నిహారిక చెప్పిన మాటలన్నీ కూడా అవని గుర్తు తెచ్చుకుంటుంది. అవని, అసలు నిహారిక నాటకాలన్నీ తెలిసి కూడా నువ్వు ఎలా నిహారిక మాటలు నమ్మావు అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవునమ్మా, జాతకం విషయంలో ఇన్ని రోజులు మనల్ని నమ్మించినట్టే ఈ విషయంలో కూడా నిన్ను నమ్మించి మోసం చేసింది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నిహారిక ఆ విషయం చెప్పగానే నువ్వు మాకు ఫోన్ చేసి విషయం చెప్పొచ్చు కదా, నీ అతి మంచితనం కాకపోతే ఏంటమ్మా ఆ నిహారికను వెంట పెట్టుకుని వచ్చావు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. నువ్వేదో తెలుగుగలదాని అనుకున్నావు అవని అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అయినా ఇలాంటి ప్రెగ్నెన్సీ నాటకాలు మా ముందు వద్దు నిహారిక అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటే, అన్నయ్య నా భార్య ప్రెగ్నెన్సీ విషయంలో ఎలాంటి అబద్ధాలు చెప్పదు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. నువ్వు ఎన్ని చెప్పినా నేను నమ్మను నిహారిక, నిన్ను ఇప్పుడే మా ఫ్యామిలీ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళి చెక్ చేపిస్తాను అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, నిహారికను మీరెలా నమ్మలేదో నేను కూడా అలానే నమ్మలేదు అత్తయ్య, అందుకనే మన ఫ్యామిలీ డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళి చెకప్ చేపించాను. డాక్టర్ కూడా she is pregnant అని చెప్పారు. మరొకసారి టెస్ట్ చేయమని అడిగాను. ఎందుకు అవని ఇంతలా అనుమానంగా అడుగుతున్నావు అని చెప్పి డాక్టర్ నన్ను అడిగారు. ఆ టైంలో నేను డాక్టర్కి మా ఫ్యామిలీ పరిస్థితి బాగాలేదు, ఒక్కసారి చెక్ చేయమని చెప్పాను అని చెప్పి అవని చెప్తూ ఉంటే, నువ్వు నేను చెప్పిన విషయాన్ని 100% బిలీవ్ చేయొచ్చు అవని, వేదవతి గారు సంతానం కోసం ఎన్ని రోజులుగానో తహతహలాడుతున్నారు, నేను చెప్పిన మాటగా వేదవతి గారికి ఈ విషయం చెప్పండి అని చెప్పి డాక్టర్ చెప్పిన మాటలన్నీ కూడా అవని వేదవతికి చెప్తుంది. నేను చెప్పింది నిజం అవని, ఈ రకంగా 10 హాస్పిటళ్ళు తిప్పినా కూడా నేను సిద్ధం అని చెప్పి నిహారిక అంటుంది.
నువ్వు చెప్పింది నిజమైనా ఎందుకో నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటే, జాతక విషయంలో కుటుంబం మొత్తాన్ని మోసం చేసిన నిహారికను ఇంటికి తీసుకురావటం నాకు కూడా కష్టంగానే ఉంది. వేదవతి గారు కడుపుతో ఉన్న కోడల్ని ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు అన్నమాట మీకు రాకూడదనే నేను నిహారికను ఇంటికి తీసుకొచ్చాను అత్తయ్య అని చెప్పి అవని చెప్తుంది. ఇక మీటింగ్లు అయిపోయాయా, లోపలికి వెళ్దామా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే, ఒక్క నిమిషం ఆగు బుజ్జి, ఇప్పుడే వస్తాను అని చెప్పి కృష్ణబాబు కిచెన్లోకి వెళ్తాడు. నా రీ ఎంట్రీ వేరే లెవెల్లో ఉంటుందని వెళ్ళేటప్పుడే చెప్పాను. ఇలా ఉంటుందని ఎవరు కూడా కలగనుండ్రు, అందరి మొహాలు మాడిపోయాయి అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. ఇంతలో కృష్ణబాబు హారతి తీసుకొచ్చి, ఘట్టంనేని వంశానికి మొదటిగా వారసునివ్వబోతున్నావు నిహారిక, ఎంతమంది కళ్ళు పడ్డాయో నీ మీద ఏంటో, ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు వార్నింగులతో వెళ్ళావు, వంశ వారసుని మోసుకుంటూ వచ్చావు, నీకు ఎవరి దిష్టి తగలకూడదు, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, నా దిష్టి, అవని దిష్టి, వదిన దిష్టి, అందరి దిష్టి పోవాలి అని చెప్పి కృష్ణబాబు దిష్టి తీసి నిహారికను లోపలికి ఆహ్వానిస్తాడు. నిహారికను ఇలాంటి పరిస్థితులు కూడా ఇంటికి తీసుకురావటం నాకు ఇష్టం లేదమ్మా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటే, ఏం చేస్తామత్తయ్య, ఈ విషయం పల్లెటూరు వాళ్ళకి తెలిస్తే మన పరువే పోతుంది అని అవని చెప్తూ ఉంటే, జాతక విషయంలో మన కుటుంబం మొత్తానికి ద్రోహం చేసింది, అలాంటి ఈ అమ్మాయిని ఎలా అంగీకరిస్తాం కోడలుగా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటే, లావణ్యకది అత్తయ్య జాతకం కాదు, నాది అత్తయ్య జాతకం కాదు, ఇక నిహారికది కూడా అలాంటి జాతకం కాదని వదిలేయటమే అని చెప్పి అవని అంటూ ఉంటే, మీ అందరిది ఆ జాతకం కాదని తెలిసి అంగీకరించాం, కానీ నిహారిక చేసింది ద్రోహం అని చెప్పి వేదవతి అంటుంది. ద్రోహమైనా భరించక తప్పదు కదా, అందరం భరించాల్సిందే అని చెప్పి అవని అంటుంది. మీరు అనుకున్న విధంగానే ఈ ఇంటికి మొదటిగా వారసుణ్ణి నేనే ఇవ్వబోతున్నాను. ఈ ఇంట్లో వారసుడు అడుగు పెట్టగానే మీరు అన్న విధంగా ముక్కు పుడకను నాకు ఇచ్చేయాలి, ఆ తరువాత అధికారాన్ని కూడా ఇవ్వటానికి రెడీగా ఉండండి అని చెప్పి నిహారిక అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉంటే, నిహారిక చిన్నగా వెళ్ళు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. ఇక మరోవైపు లావణ్య రాధాకృష్ణ ఇద్దరు కూడా బెడ్రూమ్లో ఉంటారు. ఇక లావణ్య రాధ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. చా, నువ్వు కొట్టేద్దామనుకున్న గోల్డెన్ ఛాన్స్ నిహారిక కొట్టేసింది. ఒక్క 5 నిమిషాలు వెనుక నిహారిక రావాల్సింది, నువ్వు వామిటింగ్ చేసుకుంటే అప్పటికే గోల్డెన్ ఛాన్స్ నువ్వు కొట్టేసేదానివి అని చెప్పి రాధాకృష్ణ అంటూ ఉంటాడు. మనకి అదృష్టం లేదని వదిలేయటమే బెటర్ అని చెప్పి రాధ అంటూ ఉంటే లావణ్య గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. లావణ్య వామిటింగ్స్ చేసుకుంటా అన్న ప్రతిసారి రాధ అడ్డుపడుతూ వస్తాడు కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. నిన్ను చంపేయాలి అని చెప్పి రాధను గట్టిగా కొడుతుంది. దాంతో రాధ గిర్రున తిరిగి బొంగరంలా దెబ్బకు నేల కరుసుకుంటాడు.
ఏ రాధా లే అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అమ్మో ఇప్పుడు నేను లేవను, లేస్తే కనుక ఇది నన్ను చంపనా చంపేస్తుంది, ఒక్క దెబ్బకే మూడు లోకాలు కనపడ్డాయి అని చెప్పి రాధా అలానే పడుకుండిపోతాడు. ఏయ్ రాధా ఏంటి ఇలా కొట్టాను, చచ్చాడా ఏంటి అని చెప్పి మనసులో అనుకొని, అత్తయ్య మావయ్య తొందరగా రండి, నా మొగుడు చచ్చినట్టున్నాడు అని చెప్పి లావణ్య గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే, ఒసే లావణ్య అలా అరవకే, బతికే చచ్చాను అని చెప్పి రాధా అంటూ ఉంటే, నువ్వు బ్రతుకున్నావని నాకు తెలుసు, నీ వేషాలు నాకు తెలీదా, నాకు కోపం వచ్చే కోపానికి నిన్ను బెల్ట్తో కొట్టాలి అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, వద్దే ఒక చేత్తో కొడితేనే నాకు ముల్లోకాలు కనిపించాయి అని చెప్పి రాధ అంటాడు. నేను వామిటింగ్స్ చేసుకుంటా అన్న ప్రతిసారి ఏదో ఒక అడ్డు చెప్పి నన్ను వామిటింగ్ చేసుకోకుండా చేశావు అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, ఈ అవకాశం మిస్ అయిందంటే తప్పకుండా మనకి మరో అవకాశం వస్తుంది, నువ్వు బాధపడకు అని చెప్పి రాధ అంటూ ఉంటే, ఛీ ఇదంతా నీ వల్లే జరిగింది, అసలు నిన్ను చంపేయాలనిపిస్తుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటే, అమ్మో నేను ఇక్కడే ఉంటే నీ కోపానికి బలైపోతానేమో, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి రాధ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీకర్ ఆలోచిస్తూ ఉంటే అవని బెడ్రూమ్లోకి వెళ్తుంది. ఆ నిహారిక మన ఇంట్లో ఉంటే ప్రమాదం అని తెలిసి కూడా నిహారికను ఎందుకు వెంట పెట్టుకొచ్చావు అవని అని శ్రీకర్ అంటూ ఉంటే, తప్పదు కాబట్టే తీసుకొచ్చాను బావా అని చెప్పి అవని అంటుంది. ఇప్పుడు ఆ నిహారిక కడుపుతో ఉండి ఈ ఇంటికి వచ్చింది, మనకి రోకలి పోట్లా తయారవుతుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, అవును బావా పుండు మీద కారం చల్లినట్టు ఎంత భయం బెరుకు లేకుండా ఎంత పొగరుగా ఉందో చూడు అని చెప్పి అవని అంటుంది. అన్ని విషయాలు తెలిసి కూడా నువ్వు కావాలని ఇలాంటివన్నీ చేస్తావు, 99 మంచి పనులు చేసి ఒక చెడు పని చేస్తావు, అదేంటంటే అమ్మ నాన్నకు తెలియకుండా చేయాల్సిన పనులన్నీ చేస్తావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, అది చేయాల్సిన పని కాదు బావా, తప్పక తీసుకొచ్చాను అని చెప్పి అవని అంటుంది. వెళ్ళిన దానివి అమ్మా నాన్నలు చెప్పిన విషయాన్ని నిహారికకు పోస్ట్ చేసి, ఆ నిహారిక చెప్పిన విషయాన్ని అమ్మా నాన్నకు పోస్ట్ చేస్తే బాగుండేది, నీ అంతటా నువ్వు నిర్ణయం తీసుకొని ఆ నిహారికను అనవసరంగా ఇంటికి తీసుకొచ్చావు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, ఆ నిహారిక మన ఇంట్లో ఉండే కలుపు మొక్క లాంటిది, ఏదో ఒకరోజు తప్పకుండా ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంది, తులసి మొక్కలాగా మన ఇంట్లోనే శాశ్వతంగా ఉండదు అని అవని చెప్తుంది. కడుపుతో ఉండి వచ్చింది కాబట్టి కలుపు మొక్కలా ఇంట్లో నుంచి బయటకు వెళ్తుందో మహావృక్షమే అవుతుందో ఎవరికి తెలుసు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే, నిహారిక బిడ్డను కనేలోపు ఏవైనా అద్భుతాలు జరగొచ్చు బావా, ఆ నిహారిక మహావృక్షంగా మారే అవకాశమే లేదు అని చెప్పి అవని చెప్తూ ఉంటే, అన్ని విషయాలు తెలిసి కూడా ఇలా చేస్తావు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఈరోజు నేను తీసుకురాకపోయినా వాళ్ళ అమ్మ నాన్నలతోనైనా కూడా నిహారిక ఈ ఇంటికి వచ్చేది అని చెప్పి అవని అంటుంది. ఇక నిహారిక ఆలోచిస్తూ ఉంటే కృష్ణబాబు చాలా సంతోషంగా రూమ్లోకి వచ్చి, నీ రీ ఎంట్రీ సూపర్గా ఉంది, నువ్వు ఇంటికి వస్తావో రావోనని ఎంతో బాధపడ్డాను, ఎలా నిన్ను ఇంటికి తీసుకురావాలని ఎన్నో ఆలోచనలు చేశాను, గంటకొకసారి అమ్మ నాన్నల దగ్గరకు వెళ్ళి నీ ప్రస్తావన తీసుకొచ్చాను, నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తా అన్నారు, చేసేదేమీ లేక అరవకుండా కూర్చున్నాను, నా బుజ్జి తల్లితో నీ రీ ఎంట్రీ సూపర్గా ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, నేను బిడ్డతో రాలేదు, బిడ్డే నన్ను తీసుకొచ్చింది అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. నీ కడుపులో ఉన్న బేబీ బయటికి రాకముందే మనకు ఎంత మంచి పని చేసి పెట్టిందో తెలుసా? దూరమైన మన ఇద్దరిని దగ్గర చేసింది, నిన్ను ఈ ఇంటికి కోడలుగా తీసుకొచ్చింది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. నేను దేనికి పనికిరానంటావు కదా, ఇప్పుడు చూడు నేను నిన్ను తల్లిని చేశాను, ప్రొడక్షన్ నెంబర్ 1 కృష్ణబాబు కూతురు అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటే మన దేశ జనాభా 300 కోట్ల మంది, ఇదేం పెద్ద లెక్క కాదులే అని చెప్పి నిహారిక అంటూ ఉంటే అదేంటి బేబీ కూరలో కరివేపాకును తీసినట్టు తీసేశావు అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే నేను వేరే ఆలోచనలో ఉన్నాను అని చెప్పి నిహారిక అంటుంది. ఏంటి ఆలోచన అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటే అవని నన్ను కడుపుతో ఉందని తీసుకొచ్చిందా లేకపోతే ఇంకేదైనా కారణంతో తీసుకొచ్చిందా అని చెప్పి నిహారిక అంటూ ఉంటే ఇంకేం కారణం ఉంటుంది, కడుపుతో ఉన్నావని తీసుకొచ్చింది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే అవని ఎప్పటికైనా నాకు పక్కలో బల్లమే, అవని విషయంలో నేను బిడ్డను కనే వరకు ఒక కంట కనిపెడుతూనే ఉండాలి అని చెప్పి నిహారిక కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. ఇక సుజాత రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే గౌతమి శ్రీకర్ ఎదురవుతారు. చాలా రోజులైంది నిన్ను చూసి అని చెప్పి గౌతమి అంటూ ఉంటే ఈరోజు నా టైం బాగోనట్టుంది, మీరెదురు పడ్డారు అని చెప్పి సుజాత అంటూ ఉంటే దారిని పోయే ముళ్ళ కంపెనీ మొహానికి కొట్టుకున్నట్టుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. నాది కూడా అదే ఫీలింగ్ అని చెప్పి సుజాత అంటూ ఉంటే అసలు ఏమీ లేకపోయినా ఎందుకు నీకంత పొగరు అని చెప్పి గౌతమి అంటూ ఉంటే ఏమీ లేవని ఎందుకు అనుకుంటున్నారు, నాకు ఆత్మాభిమానం ఉంది అని చెప్పి సుజాత అంటుంది. ఓ నీ చెల్లెలు నా కూతుర్ని ఇంట్లో నుంచి బయటికి పంపించిందని సంతోషంగా ఉన్నావా అని చెప్పి గౌతమి అంటూ ఉంటే మనిషైనా అమ్మవారైనా ఎన్ని రోజులు తట్టుకుంటుంది, అమ్మవారికి కూడా కోపం వచ్చే నిహారికను ఇంట్లో నుంచి బయటకు గెంటేసింది, నా చెల్లెలు కాదు అని చెప్పి సుజాత అంటుంది. ఓ నీకు అసలు విషయం తెలియదనమాట, తెలిస్తే షాక్ అవుతావు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఏంటి అసలు విషయం అని చెప్పి సుజాత అంటూ ఉంటే నీ చెల్లెలే దగ్గరుండి నా కూతురికి బొట్టు పెట్టి అత్తారింటికి తీసుకెళ్ళింది, ఇప్పుడు నా కూతురు అత్తారింట్లో ఉంది అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటే సుజాత షాక్ అవుతుంది. సుజాత షాక్ అయింది. రెండో గుడ్ న్యూస్ కూడా చెప్పు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటే నా కూతురు ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పడంతో ఇంకా షాక్ అవుతుంది. సినిమాల్లో పార్ట్ 2 ఫెయిల్ అవుతుందేమో కానీ నా కూతురు ఆడే ఆటలో పార్ట్ 2 సూపర్గా ఉంటుంది, చూస్తూ ఉండు అని చెప్పి గౌరీ చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.